నమస్తే, welcome to ప్రజా చైతన్యం. నేను మీ వరుణ్. దాదాపు కూడా ఎన్నికల హామీల్లో కూడా ఎన్నికల్లో ఎలాంటి హామీలు ఇచ్చి ఆ కూటమి అధికారంలోకి వచ్చిందో కూడా మనందరూ కూడా తెలుసు. సో దాదాపు కూడా ఇటు వైసీపీ నేతలందరూ కూడా అమలు కాని హామీలు ఇచ్చారని వీళ్ళు చెప్తున్నారు. సో సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం చేద్దాం, ఎందుకంటే ఆ ఖజానా కూడా పూర్తిగా లూటీలో ఉందన్నట్టు ఆ కూటమి నేతలు అంటున్నారు. సో దాదాపు కూడా అనేక శ్వేతపత్రాలను అయితే విడుదల చేశారు. శ్వేతపత్రాలు విడుదల చేసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ప్రతి శ్వేతపత్రానికి ఏ విధంగా ఆ జగన్మోహన్ రెడ్డిని చేర్చి మాట్లాడారో కూడా మనందరికీ కూడా తెలుసు, అందరం కూడా చూశారు. సో ఇది నిజ నిజాలు పక్కన పెడితే ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ అలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటే కొంతమంది నేతలు మాట్లాడారు. సో వాలంటీర్ వ్యవస్థ ఇదంతా ఎందుకు, అదేవిధంగా గ్రామ సచివాలయాల గురించి కూడా కొంతమంది చాలా మంది కూడా ఎన్నో మాటలు అన్నారు. సో ఇప్పుడు దాన్నే కంటిన్యూ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దాదాపు ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ పేరు, వాలంటీర్ వ్యవస్థను కూడా రద్దు చేసే ఆలోచనలు ఉన్నట్లు వైవివి నరేందర్ పేరు మీదుగా కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు కూడా చెప్తున్నారు. సో ఒకవేళ సక్సెస్ అయితే ఆ వాలంటీర్ వ్యవస్థ రద్దు అవుతుంది, లేదంటే మళ్ళీ ఇటు వాలంటీర్ వ్యవస్థనే గౌరవవేతనం 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాదాపు 1,00,000 మంది కూడా ఈ యొక్క 1,00,000 మంది పైనే రాజీనామా చేసినట్లు కూడా తెలుస్తుంది. సో వాళ్ళు ఇటు ఏమీ తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో అంటే ఇటు పక్క వాళ్ళు అటు ఉద్యోగాలకా లేదంటే ఇటు దీన్ని కంటిన్యూ చేయాలి, ఇంకేదైనా ఉద్యోగం వెతుక్కోవాలని పరిస్థితిలో. అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఈ యొక్క పథకాన్ని కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నట్లు కూడా మ్యాక్సిమం వస్తుంది. సో ఒకవేళ ఈ యొక్క కమిటీ కానీ సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేయాలి, ప్రజలకు ఉపయోగపడిద్ది అంటే మళ్ళీ ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాకి వెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి భూ సమగ్ర సర్వే. సో ఇది ఆల్రెడీ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనో లేదంటే భూ సమగ్ర సర్వే ఈ యొక్క పూర్తిగా కూడా కొంతమంది నేతలు దీని గురించి ఎన్నో రకాలుగా అయితే మాట్లాడారు, ఎన్నో రకాలుగా అయితే చెప్పారు. సో పూర్తిగా దీని మీద నిర్వీర్యం చేయాల్సిన పరిస్థితి ఉంది, దీన్ని ప్రక్షాళన చేయాలంటూ కూడా మాట్లాడారు. సో దీని మీద మళ్ళీ మొన్న అసెంబ్లీలో అదేవిధంగా కొన్ని చోట్ల ప్రెస్ మీట్లో కూడా దీన్ని కంటిన్యూ చేస్తున్నాము, దీని మీద మళ్ళీ సమీక్ష చేస్తున్నాము, దీన్ని ఒక ఎత్తున మళ్ళీ మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయంటూ కూడా చేస్తున్నారు. ఎటకేలకైతే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు అటు పేరు మార్చి ఇటు కొత్తగా మార్పులు చేర్పులు చేయడం అనేది జరుగుతుంది అని వైసీపీ నేతలందరూ అనుకుంటున్నారు. సో మళ్ళీ ఒకవేళ ఇటు దాదాపు కూడా ఇటు జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలన్నింటినీ ఇటు కంటిన్యూ చేసి చంద్రబాబు పేరు మార్చుకోవడమా లేదంటే ఎన్టీఆర్ పేరు మార్చడమా జరుగుతుందంటూ కూడా ఇటు విపక్షాలు మాట్లాడుతున్నాయి. సో అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన బ్రాండ్, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అన్నింటిని కూడా కంటిన్యూ చేస్తున్నారు, దేన్ని కూడా తీసేయట్లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పేరు నిలబెడుతుంది, కాకపోతే పథకాల పేర్లు మారుస్తున్నారు, అదే పథకాలు మాత్రం కొనసాగిస్తున్నారు. తల్లికి వందనంగా ఇలాంటి పథకాలని, అదేవిధంగా విద్యా దీవెన, ఇంకా కొన్ని కొన్ని పథకాలన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డిని పథకాలే ఉన్నాయి. సో వాటినే ఇప్పుడు మహిళలకు కానీ అదేవిధంగా కొన్ని కొన్ని మహిళలకి ఇచ్చే వేతనం కొన్ని మహిళలకి ఇచ్చే యొక్క నెలకు 1500 రూపాయలు సంవత్సరానికి 18,000 అవుతాయి. సో ఇలా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రకంగా జగన్మోహన్ రెడ్డి చేసిన అన్నింటినీ కంటిన్యూ చేస్తున్నారు అట్లు కూడా వస్తుంది. సో ఎట్టకేలకైతే జగన్ పెట్టిన పథకాలకి జై కొడుతున్నారు, జగన్ నే ఫాలో అవుతున్నారంటూ కూడా కొంతమంది వైసీపీ నేతలు అయితే ట్రోల్ చేస్తున్నారు, కొంతమంది వైసీపీ నేతలు కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఒక బ్రాండ్ ఇమేజ్ ని సెట్ చేసి వెళ్ళారంటూ కూడా ఆ వైసీపీ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.